Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈరోజు సెప్టెంబరు సెప్టెంబరు బేస్తవారం రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బేస్తవారం తొమ్మిదో నెల, ఓకేనా, సెప్టెంబర్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు స్టాక్లు వచ్చేసరికి మనకు బ్యాడ్గి మార్కెట్కి ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే పదహైదు వేల బస్తాలు సేల్స్ అవ్వడం జరిగింది ఈరోజు. గుంటూరు మార్కెట్కు తొంభై వేల బస్తాలు ఈరోజు గుంటూరు మార్కెట్కి రావడం జరిగింది. Kammam మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. మనకు వరంగల్ మార్కెట్కు పన్నెండు వేల బస్తాలు రావడం జరిగింది. hyderabad మార్కెట్కు ఆరు వందల బస్తాలు రావడం జరిగింది. ఇంకా జగల్పూరు, ఇంకా కొన్ని నందురుబార్ ఒక రెండు వందల క్వింటాల వరకు రావడం జరిగిందంట. ఈ రోజున్న వరకు అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చాలామంది కామెంట్ ఎందుకు చేస్తారో ఏం చేస్తారో, ఒకడెవడో అనుకుంటా ఒకతను బొజ్జిరెడ్డి వెంకటరెడ్డి ఏదో పేరు సంథింగ్ అన్నా, ఒకటి గుర్తుపెట్టుకో, నా మాటలు వింటే, నా మాటలు జనవరి నుంచి విన్న వాళ్ళు ఖచ్చితంగా బాగుపడేవాళ్ళు, వినాలే చాలామంది. అట్లాంటి వాళ్ళకు బ్రదర్ ఎవరైనా కామెంట్ చూసినామంటే అటువంటి వాళ్ళకు మీరే సమాధానం చెప్పాలి, నాకంటే కూడా మీరు చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే అతను కొత్తగా చూస్తుండొచ్చు, అతనికి తెలియకపోయి ఉండొచ్చు, మన ఛానల్ గురించి తెలియకపోయి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు కాబట్టి తెలిసిన వాళ్ళు మీరు చెప్పాలి అసలు విషయం ఏంటని. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ వల్ల నేను నార అమ్ముకోవచ్చు అంతే, నాకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పాల్సినంత అవసరం లేదు, నాకు సబ్జెక్టే కాదు అసలు. మనకు తెలిసిన విషయాన్ని పది మంది రైతులకు తెలియజేస్తే మన వల్ల ఒకరు చెడిపోకపోయినా పర్లేదు, అంటే ఒకరు బాగుపడకపోయినా పర్లేదు, చెడిపోకూడదని మన ఉద్దేశం. మన వల్ల కొన్ని వందల మంది మన మన ఫాలోవర్స్ చూస్తున్నారు, తెలిసిన వాళ్ళు అమ్ముకుంటున్నారు, తెలియని వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళకు చెప్తా ఉన్నారు. మనం చెప్పే కంటెంట్ చాలా వరకు యూజ్ అవుతూ ఉంది. మార్కెట్ సెప్టెంబర్లో నేను రెండు నెలల నుంచి చెప్తా ఉన్నా, సెప్టెంబర్లో మార్కెట్ పెరిగిద్ది, మార్కెట్ పెరిగిద్ది అని చెప్తూనే ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా? మార్కెట్ వస్తుందని చెప్తా ఉన్నా. చెప్పినట్టు ఈ నెలలో ప్రతి ఒక్క వెరైటీ, ఒక తేజ అయితే మనం అనుకున్నంత రేంజ్ వచ్చే నెలలో వస్తుంది, ఈ నెలలో రాలేదు. ప్రతి ఒక్క variety two zero four three అయినా, డబ్బీ బ్యాడీ అయినా, కడ్డీ బ్యాడీ అయినా, ఈరోజు కడ్డీ బ్యాడీ ఇరవై ఏడు వేలు పోయింది, ఇరవై ఏడు వేలు పోయింది, పంతొమ్మిది వేలు టూ జీరో ఫోర్ త్రీ పోయింది, పద్నాలుగు వేలు పదహైదు వేలు ఉన్న అసలు వీడియోలో ఉన్నా నేను.
వీడియోలో ఉన్నారు అసలు, వీడియో తీస్తున్నా. పద్నాలుగు పదహైదు వేలు నా సూపర్ టెన్ ఈరోజు పదహారు పదిహేడు వేల ఐదు వందల వరకు పోతా ఉంది. ఎక్కడి నుంచి పోతా ఉంది? పెరిగిందా లేదా మార్కెట్? షార్కులు కానీ, జీనీ టూ సిక్స్ కానీ, ఆర్మూర్ కానీ, పాత డీడీలు కానీ, లేకపోతే కొత్త డీడీలు కానీ, లేకపోతే ఎటువంటి వెరైటీ అయినా త్రీ ఫోర్ అయినా నెంబర్ ఫైవ్లు అయినా సరే మన దగ్గర పోతా ఉంది. నేనేమి యూట్యూబ్లో నేను ఏదో వ్యూస్ కోసం మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి విషయం తెలిసి తెలిసిపోద్దని, లేకపోతే నేను నారమ్ముకోలేక కాదు. మనకు నారమ్ముకునే పద్ధతి నాకు పది సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నా. మనం ఏదో చేయాలని కాదు. నేను ఈ సంవత్సరం చెప్పా అన్న దయచేసి నాట వద్దని చెప్పా. ఎందుకు చెప్తున్నా? నెక్స్ట్ ఇయర్ అయినా కానీ రైతు బాగుపడతాడనే ఉద్దేశం ఉద్దేశంతో చెప్పా. లేకపోతే నా నర్సరీలో ఈ సంవత్సరం నాకు ఎంత లాస్ వచ్చిందో నాకు తెలుసు. లాభం వచ్చిందా లాభం వచ్చినా నేనే తీసుకుంటా, నష్టం వచ్చినా నేనే తీసుకుంటా, భరించేది నేను. ఒకటి గుర్తుపెట్టుకోండి, కామెంట్ అనేది మనం ఎందుకు చేస్తున్నాం, విషయం పూర్తిగా వీడియో చూడండి. మధ్యలో కొంచెం చూసి దాన్ని వదిలేసి దానికి విషయం అనేది మీకు అర్థం కాదు. పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా అటువంటి చెత్త చెత్త కామెంట్లు పెట్టే వాళ్ళకు చెప్తున్నా, నా నెంబర్ ఇచ్చా, నా నెంబర్ కూడా తెలుసు చాలామందికి. నా వీడియోలు ఓల్డ్ వీడియోస్ చూస్తే చాలా వరకు నా నెంబర్ డైలీ పెట్టా కొన్ని రోజులు. నెంబర్ చూసి ఫోన్ చేయండి, బాధ అంటే నాకు చెప్పు, లేకపోతే మీ ఊరు ఏదో చెప్పు నాకు, మీ ఊర్లో రైతులతోనే మాట్లాడిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం ఫస్ట్ గుంటూరు నుంచి స్టార్ట్ చేద్దాం. అసలు మార్కెట్ ఎంత పెరిగిందో దాని గురించి తెలియాలని. తొంభై వేల బస్తాలు వస్తాయి ఈరోజు. పదహైదు వేల కాడి నుంచి పంతొమ్మిది వేల వరకు స్టడీగా ఉంది మార్కెట్. తేజ పద్దెనిమిది వేలు టాప్ ఉన్నది, క్రమేపీ పంతొమ్మిది వేల వరకు పోయింది. వ్యాపారస్తునికి వెయ్యి రూపాయలు పెరిగితే అతను ఒక వంద క్వింటాలు పెడితే ఒక లక్ష రూపాయలు అతనికి సేవింగ్. ఆ విషయం వ్యాపారస్తునికి దాని కష్టం ఆలోచించేవాడికి తెలిసిద్ది. సొల్లు చెప్పేవాడికి, సొల్లు కామెంట్ పెట్టేవాడికి ఏం తెలిసిద్ది చెప్పండి? తేజాలు వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందల వరకు నడిచింది అనమాట. డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఆరు వందల ఆరు వందలు ఆ రేంజ్లో నడుస్తూ ఉన్నాయన్నమాట. పద్దెనిమిది వేల ఆరు వందలు, పద్దెనిమిది వేల ఏడు వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు తేజ క్వాలిటీ. మార్కెట్ అయితే స్టడీ ఈరోజు. ఏసీ డీడీ క్వాలిటీ చూసుకోండి, మొన్నటిదాకా పదహైదు పద్నాలుగు వరకే ఉన్నాయి. పద్ పదకొండు వేల కానించి ఇప్పుడు పదహారు వేల వరకు నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఈరోజు డీలక్స్ ఏ క్వాలిటీ కూడా లేదు. డీలక్స్ ఉంటే మాత్రం అన్నిటికంటే కూడా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వేస్తూ ఉన్నారు.
Syngenta double five three one చూసుకోండి, మొన్నటిదాకా పదమూడు ఉన్నది, ఇప్పుడు పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా నెక్స్ట్ వారం పదహైదు వేలు కూడా వేస్తారు. పెరిగిద్ది, ఐదు వందలు పెరిగితే వేరు, ఆనందం వేరు. పెరగాలని కోరుకుంటా. పెరగ ఇప్పుడు అది ఖచ్చితంగా ఒక వీడియో చేస్తా వాళ్ళందరికీ. ఒకరిద్దరేలే మనల్ని ఎక్కువ అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఏమి ఏసీ రోమి ట్వంటీ సిక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు మామూలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకోండి, పన్నెండు వేల కానించి పదహైదు వేల వరకు ఉన్నది అంతకుముందు. ఇప్పుడు చూస్తే ఆరు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. వల్ల ఎవరు లాభం పొందుతారు చెప్పండి? వ్యాపారస్తుడా, రైతా, నేనా? నాకు వచ్చే ప్రయోజనం ఏంటి చెప్పండి? నా వీడియో మహా అంటే ఒక ఐదు వేల నుంచి పదివేలు, మహా అంటే ఒక ఇరవై వేల మంది చూస్తారు. కొన్ని లక్షల మంది రైతులు, కొన్ని లక్షల మంది లక్షల పెట్టింటారు స్టాక్, కొన్ని లక్షల మంది దాని మీద ఆధారపడి జీవనం సాగించే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళకి తెలిసిద్ది. ఒక three four one deluxe quality ఉంటే పద్దెనిమిది వేలు కూడా వేశారంట. కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు. ఏసీ కుబేరా డీలక్స్ క్వాలిటీ రావట్లేదంట. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకోండి, పదకొండు వేల కానించి పదహైదు వేలు, అది కూడా అంతే ఉన్నది. డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదహారు వేల కానించి పదిహేడు వేలు. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు కూడా వేశారంట. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి మనకు చూసుకోండి పదకొండు వేల కానించి పదహైదు వేలు ఉన్నది. ఇప్పుడు పదహారు వేల కానించి దగ్గర దగ్గర పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ సుపీరియర్ ఉంటే. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు డీలక్స్ క్వాలిటీలు అయితే గుంటూరు మార్కెట్కి రాలేదంట. Seed B F quality last year అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. తేజ సీడ్ తాళైతే ఐదు వేల కానించి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. సీడు సారీ తేజ తాళైతే మాత్రం తొమ్మిది వేల ఐదు వందల కానించి పదకొండు వేలు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కడ కూడా రావట్లేదంట. డీలక్స్ క్వాలిటీలు వస్తే మాత్రం కొంచెం రేట్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయంట.
ఇంకా బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఈరోజు డబ్బి బ్యాడిగి పదివేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఒక్క వెయ్యి వేరుకేశారు. డీలక్స్ క్వాలిటీలు అయితే రావట్లేదంట, వస్తే మాత్రం ముప్పై ఐదు ముప్పై ఆరు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయంట. ఈరోజు పదివేల కానించి దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేస్తే డీలక్స్ క్వాలిటీ ముప్పై ఒక్క వెయ్యి వరకు వేశారు. కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం ఈరోజు డీలక్స్ ఉంటే మాత్రం చూసుకోండి. ఈరోజు ఇందాక నేను వీడియోలో కూడా ఇరవై ఏడు వేలే చెప్పా, మనకున్న రిపోర్ట్ ప్రకారం అయితే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల వరకు వేశారట కడ్డీ బ్యాడి డీలక్స్ ఉంటే. పదివేల కానించి చూసుకోండి లోయెస్ట్ ప్రైస్, నేను చెప్పింది హైయెస్ట్ ఎక్కడో చోట డీలక్స్ ఉంటే వేస్తారు. మన మామూలు గుంటూరు రకాలు, మనం వేసే సీడు రకాలు, తేజ రకాలు వేరు. అక్కడ బ్యాడీ రకాలు వచ్చేసరికి కొంచెం క్వాలిటీ తేడా అనిపించినా సరే కొన్ని వేలలో ఉంటుంది డిఫరెన్స్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి అది పదివేల కానించి దగ్గర దగ్గర మనకు పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల వరకు మార్కెట్ పుంజుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి ఐదు వేల కానించి వేసింటారు, ఐదు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. బిఎఫ్ క్వాలిటీ ఉంటే మాత్రం తొమ్మిది వేల కానించి పదకొండు వేలు, సీడ్ అయితే మాత్రం ఆరు వేల ఐదు వందల కానించి ఎనిమిది వేల ఐదు వందలు. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, చాలా మందికి విషయం అనేది అర్థమవుతుంది, చాలా రీచ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది. మీరు ఏ ఊరో కామెంట్ చేస్తే నాకు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా నాకు విషయం అనేది అర్థమవుతుంది. నా ఫాలోవర్స్ అనేది ఎక్కడి నుంచి చూస్తున్నారా, అసలు మీ ఏరియాలో ఏమి వేస్తున్నారో కూడా నాకు ఒక అబ్జర్వేషన్ మీరు కామెంట్ డైలీ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి, చాలా మందికి రీచ్ వస్తుంది. ఇంకా మనకు వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. వండర్ హాట్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదిహేడు వేలు, తేజ పద్ పదహైదు వేల కా ఐదు వందల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు డీలక్స్లు, త్రీ ఫోర్ వన్లు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, అగ్ని విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. తేజ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఇరవై వేలు వేసారంట, మీడియం క్వాలిటీలు పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేలు, తాళ్ళు అయితే మాత్రం తొమ్మిది వేలు. మనకు hyderabad మార్కెట్ ఆరు వందల బస్తాలు వచ్చాయి ఈరోజు. తేజ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పంతొమ్మిది వేల వరకు వేశారు. ఆర్మూరు పదివే పదివేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల మూడు వందలు. కుబేరా విషయానికి వచ్చేసరికి టూ సెవెంటీ త్రీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. Syngenta double five three one పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు. సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదిహేడు వేలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పదకొండు వేలు.
సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి ఐదు వేల కాడి నుంచి ఏడు వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ మనము చెప్పుకున్న విషయాలకు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే మనం వీడియోలు చేయగలుగుతూ ఉంటాం. ఖచ్చితంగా నాకు నారు విషయం అనేది నేను లిమిటెడ్గా నేను అమ్ముకుంటా. నాకు అమ్ముకునే అంత రైతులు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంత నాలెడ్జ్ కూడా ఉంది మన దగ్గర. లిమిటెడ్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. డైలీ రెండున్నర నుంచి మూడు లక్షలు మనము తెలంగాణ కొత్తగూడానికి డైలీ పార్సల్ పంపిస్తూ ఉన్నాం. మనం దాంతో ఎటువంటి రాజీ ఏం లేదు. నార్లో మనం అమ్ముకోవాలి చేయాలంటే డైలీ నేను రీల్స్ చేయొచ్చు. డైలీ మన దగ్గర దొరికే నార్ల గురించి రీల్స్ చేయొచ్చు, డైలీ వీడియో చేయొచ్చు. మీరు చూసినా చూడకపోయినా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే మనకు ఫోన్ చేస్తారు. కానీ నేను అలా ఎక్కడ కూడా చేయట్లేదు. కొంచెం చూసుకొని కామెంట్ చేయండి, పది మందికి ఉపయోగపడే విధంగా మనం మెసేజ్ ఇస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.